మావయ్య.
ఏంట్రా?
పోనీ మనం హైదరాబాద్ వెళ్ళి స్కూల్లో చేరిపోదామా?
ఇప్పుడు ఈ ఐడియా నీకెందుకు వచ్చిందిరా?
అమ్మ ఏడుస్తుంది కదా పాపం.
నువ్వు వెళ్ళిపోతే మరి నేను ఏడుస్తాను కదా పాపం.
అలా నిజంగా ఉండిపోన్లే. ఓ వారం రోజులు ఉండి చార్మినార్, ట్యాంక్ బండ్, బుద్ధుడు బొమ్మ అన్ని చూసేశాక ఎవరైనా టీచర్ని పట్టుకొని గట్టిగా కొరికేస్తా. దాంతో వాళ్ళే మాకు ఈ పిల్లొద్దు బాబోయ్ అని పంపించేస్తారు.
తప్పమ్మా, అలా చేయకూడదు. జూ పార్క్ కూడా చూసి ఆ తర్వాత కొరికాయి.
మావయ్య.
ఏంట్రా?
పోనీ మనం హైదరాబాద్ వెళ్ళి స్కూల్లో చేరిపోదామా?
ఇప్పుడు ఈ ఐడియా నీకెందుకు వచ్చిందిరా?
అమ్మ ఏడుస్తుంది కదా పాపం.
నువ్వు వెళ్ళిపోతే మరి నేను ఏడుస్తాను కదా పాపం.
అలా నిజంగా ఉండిపోన్లే. ఓ వారం రోజులు ఉండి చార్మినార్.